సూర్యాపేట మండలంలోని కేటీ అన్నారం గ్రామంలో ప్రజాపాలన పథకాల ప్రారంభోత్సవ కార్యక్రమానికి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి అర్హులైన పేదవాళ్లకు పథకాలు అందేలా కృషి చేస్తామన్నారు. రాష్ట్రంలో పేదరికం నిర్మూలించడమే ధ్యేయంగా పనిచేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక సూర్యాపేట శాసనసభ్యులు మాజీ మంత్రి గుంతకండ్ల జగదీష్ రెడ్డి, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, వార్డు కౌన్సిలర్స్, గ్రామ పంచాయతీ సర్పంచులు పాల్గొన్నారు.
తాటాకులో లేకపోతే గడ్డో ఏదో ఉండటానికి నీడున్నటువంటి కడుపేద వాళ్ళకి ముందుగా ఇవ్వమని చెప్పాం. తర్వాత మిగతా వాళ్ళకు కూడా ఏ రకంగా ఇవ్వాలో ఈ నాలుగు సంవత్సరాల కాలంలో ప్రతి నిరుపేదకి ఇంటి లేనటువంటి నిరుపేదకి అందరికీ ఇల్లు ఇవ్వాలనేదే ఈ ప్రభుత్వ కోరిక. ఇందాక రమేష్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు అప్పుడు తక్కువ అమౌంట్ అయినా ఆ గ్రామంలో ఉన్నటువంటి పేదవాళ్ళందరికీ ఇచ్చే అవకాశం ఉండేది. ఇప్పుడు కూడా అదే పద్ధతిని కొనసాగించాలి. తప్పకుండా ఐదు లక్షల రూపాయలు కాబట్టి దాన్ని మీరు కట్టుకునేటటువంటి ఓపిక, కట్టుకునేటటువంటి పద్ధతి, దానికి వెసులుబాటు ఇచ్చి మళ్ళీ సంవత్సరంలో మళ్ళీ పేదలందరినీ గుర్తించుకొని మిగిలినటువంటి వాళ్ళకి ఇప్పుడు ఏదైతే అస్సలు వెసులుబాటు లేని, అసలు నీడ లేనటువంటి నిరుపేదలకు ఇచ్చుకుంటూనే తర్వాత సంవత్సరంలో ఇంకా కొంతమందికి ఇచ్చుకుంటూ ఈ నాలుగు సంవత్సరాలు ఇల్లు లేనటువంటి పేదవాళ్ళందరికీ ఇల్లు ఇవ్వాలని, ఆ రకంగా ఈ నాలుగు పథకాలకి రేషన్ కార్డులు కూడా ఇప్పటికీ ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్లుగా అర్హులు తీసుకుంటే మంచిది. ఇంతకుముందు అర్హత లేని కూడా ఉన్నాయని చెప్పి గ్రామ సభలో మీకు లిస్టులన్నా అర్హత ఉండి జగదీష్ రెడ్డి గారి లాగా పది ఎకరాలు పొలం ఉండి కూడా తీసుకుంటే అవి ఇచ్చేస్తే మంచిది, ఇంకొక పేదవాళ్ళకి వస్తాయి. లేకపోతే రమేష్ రెడ్డి గారు లాంటి వాడికి ఉంటే తీసేస్తే మంచిది. ఇంతకుముందు ఈ కార్డు వైద్యానికి కూడా పనికొస్తుందని చెప్పి బియ్యం వద్దులే, ఎప్పుడన్నా హాస్పిటల్ పని వచ్చినప్పుడు తెల్ల కార్డు ఉండాలని చెప్పి అందరూ తీసుకున్నారు. ఇప్పుడు హెల్త్ కార్డులు సపరేట్గా పెడుతున్నాం. ఈ కార్డు రేషన్ కార్డు మీ హాస్పిటల్కి పనికిరాదు. హెల్త్ కార్డు అందరికీ ఇస్తాం. డబ్బులున్నోడు కూడా జబ్బు వస్తుంది, ఆడు కూడా ఇల్లు చేయించుకోవచ్చు. కానీ పెట్టుకుంటే నిజమైనటువంటి పేదవాళ్ళకి ఇబ్బంది వస్తుంది. కాబట్టి కార్డులు అనవసరంగా ఉన్నాయి కాబట్టి మాకు అక్కర్లేదు, మాకు రైతు భరోసా వస్తుంది ఇస్తే ఏ ప్రభుత్వమైనా సక్రమంగా నడవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అన్ని కార్యక్రమాలు, రైతు భరోసా కూడా ఎవళ్ళైనా ఇంకా వెంచరేసిన భూమికి వెళ్ళేటట్టుకుంటే అది ఇంకా కన్వర్షన్ కాకుండా రెవెన్యూ రికార్డ్స్లో మా అధికారులకు వచ్చి ఉంటే వాళ్లే స్వచ్ఛందంగా అయ్యా నాది వ్యవసాయం చేయట్లేదు నాకు వద్దని చెప్పాలి. గత ప్రభుత్వంలో కూడా మేము కొంతమంది అట్లా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఆనాడు ముఖ్యమంత్రి గారు ప్రకటనిస్తే వ్యవసాయం చేయకుండా ఉన్నటువంటి భూములు ఎవడన్నా డబ్బులు వెళ్తే అవి వెనక్కి వచ్చిన దాఖలాలు కూడా ఉన్నాయి. కూడా ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాన్ని వాళ్ళ పదవీ కాలంలో పూర్తి చేసుకుంటేనే తెలంగాణ ప్రజలు కోరుకున్నటువంటి ఈ యొక్క అవకాశాలను అన్నింటినీ సమకూ అందుకని అందుకని ఈరోజు సెలవు ఉంది.
ఈరోజు సెలవు ఉంది. ఈ పన్నెండు గంటల రాత్రి పన్నెండు గంటలకు వేస్తా, మీరు ఉదయం ఎప్పుడైనా సరే బ్యాంక్కి వెళ్తే మీ డబ్బులు మీకు వస్తాయి. కాబట్టి దయచేసి బెనిఫిషరీస్ అందరికి కూడా కలెక్టర్ గారు చెప్పినటువంటి గైడ్ లైన్స్లో ఉన్నారని అనుకుంటున్నా. ఉండేటటువంటి గ్రామం ఈ యొక్క కార్యక్రమానికి నాలుగు మంచి కార్యక్రమాలు ప్రారంభించే అవకాశం నాకు ఇన్ఛార్జి మంత్రిగా సూర్యాపేట నియోజకవర్గాన్ని ఎన్నుకున్నా. మీరు తీసుకొని లబ్ధిదారులందరూ ఇంటికి పోయి మీ యొక్క మీ కార్యక్రమాల్ని మంచిగా పద్ధతిగా చేసుకోండి. ఇంకెక్కడైనా ఒకటి రెండు మిస్ అయితే కూడా స్థానిక అధికారులు ఉంటారు, వాటిని కూడా మేము వెరిఫై చేపిస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ అందరి దగ్గర సెలవు. Thank you.
కప్పల పద్మ గారు, భర్త అంజయ్య గారు. కప్పల మౌనిక గోపయ్య గారు, నక్కల సంధ్య జానయ్య గారు, త్వరగా కొడిదల సుష్మా వీరారెడ్డి గారు, వీరమల్ల త్రివేణి, గంధం లక్ష్మమ్మ రావాలండి. కూరెళ్ళ జానకమ్మ.